అసలు మైగ్రేన్ తలనొప్పి ఎందుకు వస్తుంది? దానికి గల కారణాలు ఏమిటి? దాన్ని మనం ఎలా తగ్గించుకోవచ్చు? ఇలాంటి అంశాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ flower therapy specialist doctor Ajay గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ migraine headache అనేది రావడానికి కారణం ఏమంటారు సార్? అంటే జనరల్గా మనకి చాలా వరకు తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మనకి స్లీప్ లేకుండా ఎక్కువ వర్క్ చేసినా, లేదు మనం ఏమైనా కొన్ని ఆలోచనలు ఎక్కువగా ఆలోచించినా, మనం అనుకోని పరిస్థితులు ఏమైనా ఎదురైనప్పుడు దానికోసం కొంచెం ఆలోచించి అందులో ఇన్వాల్వ్ అయినా, ఇలా రకరకాల రీజన్స్తో మామూలుగా తలనొప్పి వస్తూ ఉంటుంది.
హ్మ్. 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 అవునండి.
కానీ ఈ migraine headache అనేది అలా కాదు, దాంతో దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. సో ఆ రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏంటి? అలాగే ఇది ఎందుకు వస్తుంది అంటారు సార్?
మేము అంటే మా కాన్సెప్ట్ అంతా కూడా రూట్ కాజ్‌కెళ్ళడం అండి. ఇప్పుడు మైగ్రేన్ వచ్చినా, ఏ తలనొప్పి వచ్చినా గానీ ఆస్పిరినో ఏవో ఇస్తారు టాబ్లెట్స్. లేకపోతే మన పారాసెటమాల్ టైప్ డోలో గాని, ఏంటంటే బ్లడ్ వెజల్స్ కొంచెం లూజ్ చేస్తే దాన్ని ఎలివేట్ చేసుకుంటుందని. బట్ మేమేంటంటే రూట్ కాజ్‌లోనే చూస్తాం. అసలు ఎందుకు అవుతుంది? ఏంటనేది. ఇప్పుడు మామూలుగా హెడేక్స్ వచ్చేదేంటి? స్ట్రెస్ వల్లనో, సైనస్ ప్రాబ్లమ్ వల్లనో, లేదా మనకి వీక్‌నెస్ వల్ల, నిద్ర సరిపోక, ఫుడ్ సమంగా లేక. కానీ మైగ్రేన్ వచ్చేసరికి అలాగుండదు. మైగ్రేన్ ఏంటంటే షార్ప్‌గా ఇంటెన్స్‌గా వస్తది ఒక్కసారి. మొత్తం తలంతా పట్టేసి ఇంకే కదలలేరు. చిన్న లైట్ పడినా సరే వాళ్ళు తట్టుకోలేరనమాట.
చాలా భరించలేనంత pain వస్తుంది అంటారు సార్.
భరించలేనంత pain వస్తది. కానీ దాని రూట్ కాజ్ మీకు అక్కడ ఉండదు. రూట్ కాజ్ మనకి మణిపుర చక్రంలోని ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంటది. మణిపుర చక్రం అంటే మన నేవల్ చక్ర అంటాం. అంటే మన పంచభూతాల్లో అగ్ని ఏదైతే ఉందో ఆ అగ్నికి సంబంధించిన ప్రాబ్లం వల్ల ఇది వస్తుంది మైగ్రేన్. మైగ్రేన్ వచ్చినప్పుడు మీరు నోటీస్ చేస్తే చాలామందికి సైట్ కూడా సమంగా పనిచేయదు.
ఓకే.
అందుకే లైట్ చూడలేకపోవడం. మన పంచ జ్ఞానేంద్రియాలు పంచభూతాలకు అసోసియేట్ అయ్యి ఉంటాయి.
అవును.
అందులోనే అగ్నికి సంబంధించింది ఏంటి? విజన్. సో అలా కూడా అసోసియేట్ చేసుకోవచ్చు.
ఓకే.
అలా చూసినా కానీ మీకు తెలుస్తుంది. సో ఈ మైగ్రేన్ ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ డైజెస్టివ్ డిసార్డర్ అని మేము ట్రీట్ చేస్తాం. సో మణిపుర చక్రంలోని ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు అగ్ని మూడు రకాలు ఉంటుందండి.
ఓకే.
జఠరాగ్ని అంటే డైజెషన్, స్టమక్ డైజెషన్ జఠరాగ్ని అంటాం.
మనం తిన్నది అరగాలన్నా అగ్ని ఉండాలి అంటారు.
సమాగ్ని అంటారు. సమాగ్ని అంటే బ్యాలెన్స్డ్గా ఉంది అనేది. ఎక్కువ ఇంటెన్స్గా బర్న్ అవుతుంది అనుకోండి, తీక్షాగ్ని అంటారు. ఇప్పుడు మనం తినే ఫుడ్ కూడా లోపల అది ఒక కుకింగ్ ప్రాసెస్ కింద ట్రీట్ చేస్తాం మనం. మణిపుర చక్రం రోల్ అది.
పొయ్యి మీద బాగా వేడి మీద పెట్టామనుకోండి, మాడిపోతుంది, పాడవుతుంది కూర. అలాగని అగ్ని సరిపోలేదనుకోండి, ఉడకదు. సో అటు మందాగ్ని ఉండకూడదు, ఇటు తీక్షాగ్ని ఉండకూడదు. ఈ మైగ్రేన్ అనేది ఒక రకంగా తీక్షాగ్ని ప్రాబ్లం. పిత్తం ఎక్కువ అవుతుంది బాడీలో, బైలు, సో లివరు కరెక్ట్గా ఫంక్షన్ అవ్వక. మీరు చూడండి, మైగ్రేన్ సిమ్టమ్స్ ఏవి చూసినా సరే హ్యాంగ్ ఓవర్ టైపు, లేకపోతే ఎవరికైనా వామిటింగ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఆ మైగ్రేన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎప్పుడైనా వామిటింగ్ చేసుకున్నారనుకోండి, సడన్గా ఒక కైండ్ ఆఫ్ రిలీఫ్ వస్తుంది అంత. సో మైగ్రేన్ ఏంటంటే ఒక ఈ స్టమక్ డిసార్డర్ వల్ల ఒక వామిటింగ్ సెన్సేషన్ లాంటిది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అది మైగ్రేన్ కింద రిజల్ట్ అవుతుంది అన్నమాట. సో మీరు ఎన్ని headach ట్యాబ్లెట్స్ ఇచ్చినా, ఇక్కడ సైనస్ క్యావిటీలో ఎంత చూసినా, ఏం చేసినా సరే మీకు మైగ్రేన్కి అక్కడ సొల్యూషన్ లేదు. ఎందుకంటే అది మణిపుర చక్రంలోని బేస్ అయింది కాబట్టి. మేమేం చేసామంటే మణిపుర చక్రానికి సంబంధించిన ఆ దైవ వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్నిని బ్యాలెన్స్ చేసేది జఠరాగ్నికి సంబంధించిన ప్లాంట్స్, ఫ్లవర్స్తోని ఇది medicine తయారు చేసాం అన్నమాట. అంటే మనిషి ఒక జీవి ప్రాణంతో ఉన్నదంటే దానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి. దానిలో ప్రాణం ఎలా ఫ్లో అవ్వాలనేది ఒక ప్రాణాయామం బట్టి వెళ్తుంది. సో ఈ షట్చక్రాల్లోని ప్రాణం ఫ్లో అయ్యి మనని కంట్రోల్ చేస్తుంది, అంటే మన మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. అలాగా మన అగ్నికి సంబంధించింది మణిపుర చక్రం. ఇక్కడ ఏంటి ఇంటెలిజెన్స్. అందుకే మీకు మైగ్రేన్ వచ్చినప్పుడు ఏమీ కనిపించదు, తోచదు.
తోచదు. ఆ టైంలో ఎవరు మాట్లాడినా ఇరిటేట్ అవుతూ ఉంటారు.
ఏమీ వినలేము, ఏం చదవలేము. బేసికల్గా ఏదైనా కొంచెం చదివి రిలాక్స్ అవుదాం, పోనీ టీవీ చూసి రిలాక్స్ అవుదామన్నా అవ్వదు. అది మొత్తం షట్ డౌన్ అయిపోవాలి. అంటే ఎనీ కైండ్ ఆఫ్ ఇంటెలిజెన్స్ని ప్రాసెస్ చేయలేం. ఎందుకంటే ఉన్న సోర్స్ని చూసి మనం ప్రాసెస్ చేయడం కూడా కైండ్ ఆఫ్ డైజెషనే. ఇప్పుడు ఇంగ్లీష్ రానాల ముందు ఒక మంచి పెద్ద ఇంగ్లీష్ లిటరేచర్ ఏమైనా పెట్టాం అనుకోండి, వాళ్ళు అది ప్రాసెస్ చేయలేరు కదా. అలాగే పోనీ ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర మన తెలుగు మహాగ్రంథాలు ఏమైనా పెడితే వాళ్ళు ప్రాసెస్ చేసుకోలేరు. దానికి అగ్ని కావాలి, నాలెడ్జ్, నోహో. సో అగ్నిమాంద్యం వల్ల ఇది వస్తుంది. దీన్ని ఏంటంటే మేము మణిపుర చక్రాన్ని బ్యాలెన్స్ చేయడం వల్ల తీక్షాగ్నిని మళ్ళీ సమాగ్నిగా మార్చినప్పుడు మైగ్రేన్ తగ్గుతుందండి.
ఇప్పుడు మీరు అగ్నికి రిలేటెడ్గా ఇది వస్తుంది అంటున్నారు సార్. అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. అంటే డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అది మణిపూర చక్రం ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మనకి మైగ్రేన్ వస్తుంది అంటున్నారు.
అవును. అవునండి.
సో దీనివల్ల అయితే మనకి డైజెస్టివ్కి సంబంధించి చాలా ఉంటాయి, మలబద్ధకం అని చెప్పి, అలాగే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పేసి ఇలా కొన్ని ఉంటాయి.
అవునండి.
అంటే అవి కూడా ఇదే కారణం అంటారా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయండి?
అంటే ఒక్కొక్కరి స్టేట్ ఆఫ్ మైండ్ బట్టి ఒక్కొక్కరికి ఎక్స్ప్రెషన్ ఉంటుందండి. మైగ్రేన్ ఉన్న వాళ్ళకి వేరేలాగా ఎఫెక్ట్ అవుతుంది. health అనేది ఎలాగంటే ఇప్పుడు అక్కడేదో ఇప్పుడు జబ్బు వచ్చింది కాబట్టి ఎలాగవుతుంది అన్నది కాదు. health అనేదాన్ని మనం బ్యాలెన్స్ చేసుకొని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
ఎక్కువైన ప్రాబ్లమే, తక్కువైన ఇప్పుడు ఏంటి, మనం ఈ తీక్షాగ్ని ఉందనుకోండి, మైగ్రేన్ ఉంటుంది.
తక్కువైనా ప్రాబ్లమే.
అలాగే మందాగ్ని ఉందనుకోండి, అంటే అది కరెక్ట్గా డైజెషన్ అవ్వట్లేదు అనుకోండి, కరెక్ట్ ప్రాసెస్ అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు మీకు మలబద్ధకం ఇలాంటివి వస్తుంటాయి.
ఓ, మందాగ్ని ఉంటే అలా వస్తుంది. మరి గ్యాస్ట్రిక్ అనేది?
గ్యాస్ట్రిక్ కూడా మీకు ఒక రకమైన తీక్షాగ్ని ప్రాబ్లమే. అంటే ఇప్పుడు గ్యాస్ పాస్ అవ్వడం వేరు, అసిడిటీ రావడం వేరు. సో ఇదేంటి, కొన్నిసార్లు కొంతమందికి యాసిడ్ రిఫ్లక్స్ వచ్చి ఓవర్ యాక్టివ్ అంటే పైత్యం, పిత్తతత్వం అంటాం, అది ఎక్కువయ్యి ఎసిడిటీ వచ్చి ఇక్కడ లంగ్స్లోకి వెళ్ళి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం, థ్రోట్ ప్రాబ్లమ్స్, సైనస్ ప్రాబ్లమ్స్, ఇవన్నిటికి కూడా అక్కడ మీకు రూట్ కాజ్ ఉంటుంది. సో మణిపుర చక్రం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఎప్పుడైనా కానీ హీలింగ్ ప్రాసెస్లోని.
ఓకే.
ఎందుకంటే మన ప్రాణాయామం ఇదంతా చెప్పినప్పుడు కూడా, అంటే మన లోపల జరిగే ప్రాణాయామం కాకుండా మన బ్రీతింగ్ ప్యాటర్న్ అంతా కూడా నేవల్ చక్ర మీదే బేస్ చేసుకొని ఉంటారు. చాలామందికి అది తెలియదు, అంటే ప్రాపర్ బ్రీతింగ్ టెక్నిక్ కూడా తెలియదు. ఇలాంటివి బ్యాలెన్స్ చేసుకోవడానికి, మనకి అగ్నిని మెయింటైన్ చేయడానికి ఒక బ్రీతింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బ్రీతింగ్ చేసినప్పుడు ఈ సోలార్ ప్లెక్సస్ దగ్గర పైకి రావాలి, బయటకు రావాలి స్టమక్. బ్రీత్ అవుట్ చేసినప్పుడు ఇక్కడ పెల్విస్ దగ్గర నుంచి లోపలికి పుష్ చేయాలన్నమాట. చాలామంది రివర్స్ చేస్తుంటారు, దాంతో కూడా అగ్ని డిస్టర్బ్ అవుతుంది. మనం మంచి ఫుడ్ తిన్నా సరే మన బ్రీతింగ్ కరెక్ట్గా లేనప్పుడు కూడా డిస్టర్బ్ అవుతుంది.
ఓ, కానీ మన బ్రీతింగ్ అనేది మనకి తెలియకుండానే అది కరెక్ట్ ప్రాసెస్లో జరుగుతుందేమో అనుకుంటున్నా.
జరుగుతుంది. బట్ కాన్షియస్గా ఎప్పుడైనా చూసినప్పుడు బ్రీతింగ్ చేసినప్పుడు పొట్ట లోపలికి లాగుతారు, బ్రీత్ అవుట్ చేసినప్పుడు బయటకు వదులుతారు. ఎందుకంటే లంగ్ బ్రీతింగ్ చేస్తుంటారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే బ్రీత్ ఇన్ చేసినప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మన ఈ నాలుగు ప్రాణాలన్నీ కూడా నేవల్ దగ్గరికి వస్తాయి, అక్కడ ఎనర్జీ అక్కడ స్టిమ్యులేట్ అవుతుంది. అలాగే బ్రీత్ అవుట్ చేసినప్పుడు మనకి ఇక్కడ నుంచి ఆజ్ఞాచక్ర నుంచి కిందకి నేవల్ దాకా వస్తుంది అన్నమాట. సో అది వచ్చి మనకి అక్కడ స్టిమ్యులేట్ చేస్తుంది, ఆ ఫైర్ని అది బ్యాలెన్స్ చేసి మెయింటైన్ చేస్తుంది. సో మీరు ఏదన్నా పని చేయాలన్నా, ఏదన్నా సాధించాలన్నా, ఏదన్నా ఫోకస్ కావాలన్నా సరే ఆ అగ్ని అక్కడ చాలా ఇంపార్టెంట్. సో అది బ్యాలెన్స్లో ఉంచుకోవడం అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. దీనిలోనే చాలా వేరియంట్స్ వస్తాయి మనకి, ఎందుకంటే ఇది కొంచెం కాంప్లెక్స్. ఇప్పుడు అగ్ని అనేసరికి, డైజెషన్ అనేసరికి ఓన్లీ స్టమక్ వరకే చూస్తారు మనం. ఏంటి అది జఠరాగ్ని కేటగరైజ్ చేశారు. బట్ అక్కడి నుంచి మనకి 7 స్టెప్స్ ఉంటాయి.
మనకి ఆయుర్వేదంలో చెప్పింది డైజెషన్కి తింటే ఒకసారి పొట్ట దగ్గర అరిగితే సరిపోదు, అక్కడ నుంచి రసంలోకి వెళ్తుంది, అంటే మన లింఫ్లోకి వెళ్తుంది. అక్కడ నుంచి కొంత బ్లడ్ అబ్జార్బ్ చేసుకుంటుంది, కొంత వదిలేస్తుంది. అక్కడ వదిలేసింది ఏంటో కొంచెం మనకి చెమటలాగా, చెమటలోంచో లేకపోతే మన ఫ్యాట్లోకి వెళ్ళి స్టోర్ అవ్వడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఆ బ్లడ్లోకి వెళ్ళిన న్యూట్రియంట్స్ అవి తీసుకెళ్ళి మజిల్కి ఇస్తాయి, మజిల్కి, రెస్ట్ ఆఫ్ the internal ఆర్గన్స్కి అన్నిటికీ. అక్కడ ఒక డైజెషన్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఆ మజిల్ నుంచి నెక్స్ట్ స్టేజ్ ఏంటి, బోన్కి వెళ్తుంది. కాల్షియం డైజెషను అంటే మన మినరల్ డైజెషన్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి విటమిన్స్ ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. సో మీరు మొన్న స్పేస్లో అది చూసుంటారు, వీళ్ళు స్పేస్లో ఎక్కువ రోజులు ఉండేసరికి వాళ్ళకి 30% బోన్ డెన్సిటీ పడిపోయింది జస్ట్ 6 మంత్స్ టైంలో.
స్పేస్లో ఎక్కువ రోజులు ఉండి వచ్చారు. వచ్చేసరికి అండ్ వాళ్ళు ఇక్కడ మన భూమి మీద కాలు పెట్టి నిలబడడానికి కూడా వాళ్ళకి అసలు శక్తి లేదు అన్నట్టుగా.
సో ఎందుకు అక్కడ మీకు ఆ మజిల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల బోన్ డెన్సిటీ పడిపోయింది. సో మజిల్ నుంచి బోను ఎనర్జీ తీసుకోవాలి అన్నా కూడా అది ఒక అగ్ని కరెక్ట్గా ఉండాలి, ఆ డైజెషన్ అది కరెక్ట్గా ఉండాలి. సో బోన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి బోన్ మ్యారోకి మన నర్వస్ సిస్టమ్కి వెళ్తుంది. నర్వస్ సిస్టమ్ నుంచి తర్వాత ఈ ఓజస్ కింద మారుతుంది. సో ఈ 7 స్టెప్స్ ఉంటాయన్నమాట. ఇది మొత్తం కూడా డైజెషన్ ప్రాసెస్సే, ఇదంతా కూడా మణిపుర చక్రం కంట్రోల్లోనే ఉంటుంది.
Wow.
So one of our variant ఏంటి, మణిపుర చక్రంలోని ఈ ధాతురగ్ని ఏదైతే చెప్పానో బోన్ నుంచి బోను మజిల్ మధ్యలో డైజెషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఇంటరాక్షన్, అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఆర్థరైటిస్ వస్తుంది.
ఆ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఆర్థరైటిస్ అనేది వస్తుంది.
సో ఇప్పుడు ఆస్టియోపోరోసిస్ అంటారు, ఏంటి ఎముకలు వీక్ అయిపోతాయి, లేకపోతే కొంతమందికి జాయింట్స్ దగ్గర ఇదంతా ఎక్కువ కాల్షియం డిపాజిట్ అయిపోతుంటుంది. అదంతా కూడా ఏంటి డైజెషన్ ఇంబ్యాలెన్స్ అనమాట. అది మణిపుర చక్రంలోనే ఉంటుంది. సో మేము ఆర్థరైటిస్ ట్రీట్ చేయడానికి కూడా, లేదు బోన్ డెన్సిటీ తక్కువ ఉంది లేకపోతే పెంచడానికి, లేదా కొంతమంది పోస్ట్ ప్రెగ్నెన్సీలో ఎముకలు చాలా వీక్ అయిపోతుంటాయి, వాళ్ళకి అందరికీ కూడా ఈ కాల్షియం మెటబాలిజం రెక్టిఫై చేయడానికి మన మణిపుర చక్రానికి సంబంధించిన medicine ఇస్తాం. దానిలో ఒక వేరియంట్ అనమాట. దాంతో ఏంటి ఎముకలు గట్టిపడతాయి. అంటే ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఒక మనిషికి ఫ్రాక్చర్ అయ్యిందనుకోండి, అక్కడ కాల్షియం వచ్చి అతుక్కుంటుంది కదా. సో బోన్లోని మన బాడీలోని మన డైట్లోని కాల్షియం ఉంది, ఎక్కడికి వెళ్ళాలనేది డైరెక్షన్ లేదు,
ఓకే.
అదే ఇంబ్యాలెన్స్. ఇప్పుడు విటమిన్ డి డెఫిషియన్సీ ఉందంటారు, కొంచెం అతుక్కోవడం తక్కువ స్లోగా అయినా సరే బట్ ఫ్రాక్చర్ అయితే మళ్ళీ హీల్ అవుతుంది. అదేం ప్రాసెస్, అక్కడ కాల్షియం ఎక్కడి నుంచో వచ్చి అక్కడ డిపాజిట్ అవుతుంది కరెక్ట్గా కావాల్సినంత,
అదే సరిపోయినంత ఉంటే ఫాస్ట్గా రికవరీ అవుతుంది.
రికవరీ అవుతుంది. బట్ ఆ ప్రాసెస్ అయితే నడుస్తుంది కదా. ఇప్పుడు ఎవరు కొంతమందికి ఏంటి, బోన్లోకి వెళ్లకుండా బయటకు వచ్చేయడం, లేకపోతే వెళ్ళి వేరే ఆర్గన్స్లో లివర్ ఆసిఫికేషన్ అవ్వడం, లంగ్స్లో సెటిల్ అవ్వడం, ఇవన్నీ కూడా ఒక డైజెషన్ ఇంబ్యాలెన్స్, అంటే మెటబాలిక్ ఇంబ్యాలెన్స్. సో దీన్ని ఏంటంటే మన మణిపుర చక్రాన్ని, ఇప్పుడు మీరు ఆర్థరైటిస్ ఏంటి, ఎవరైనా నీ రిప్లేస్మెంట్ సర్జరీ చేస్తారు, లేకపోతే pain కిల్లర్స్ ఇస్తారు. దాని రూట్ కాజ్ అక్కడ లేదు కదా. రూట్ కాజ్ మన మజిల్ టు బోన్ ఇంట్రాక్షన్లో ఉంది. దాన్ని సెట్ చేస్తే కానీ అది హీలింగ్ అవ్వదు.
అయితే ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ అనేది ఫ్లవర్స్ ద్వారా ఎలా ఉంటుందంటారు?
బేసికల్గా మనకి ఫ్లవర్ థెరపీ ఆరిజిన్ ఏంటంటే మెటబాలిజం మీద వర్క్ చేసే మెడిసిన్స్ ఏం లేవు ఇప్పటిదాకా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో పనిచేస్తాయి కానీ బేసిక్ బాడీ మెటబాలిజం మీద వర్క్ చేసేది ఏం లేదు. ఏంటి, మన హార్మోనల్ సిస్టమ్ తప్పితే. మనకి వేదాల్లోని ఆయుర్వేదంలోని వీటిలో మనకి ఎప్పటి నుంచో ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే, శరీరంలోని ప్రాణం ఎంటర్ అయిన తర్వాత ఈ షట్చక్రాల ద్వారా ఫ్లో అయ్యి బాడీ ఫంక్షన్స్ని కంట్రోల్ చేస్తుంది. అందులో ఒక ఫామ్ ఏంటి, ఆక్యుపంక్చర్ కింద డెవలప్ అయింది. ఇప్పుడు మర్మ విద్య, మర్మకళ అంటారు. ఏంటి, ప్రాణం ఎక్కడైతే ఫ్లో అవుతుందో నాడుల దగ్గర ఎనర్జీ పాయింట్స్ ఉంటాయి. ఆ ఎనర్జీ పాయింట్స్ని స్టిమ్యులేట్ చేయడం ద్వారా మనం దాన్ని మాడిఫై చేయొచ్చు. షట్చక్రాల్లోని కరెక్ట్గా ఎనర్జీ ఫ్లో అయినప్పుడు హెల్తీగా ఉంటాడు మనిషి. ఎప్పుడైనా ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు అక్కడ దానికి సంబంధించిన జబ్బులు వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మణిపుర చక్రంలో ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఏంటి, మీకు డిఫరెంట్ ఫామ్స్లో రావచ్చు. అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, ఇండైజెషన్ రావచ్చు, మైగ్రేన్స్ రావచ్చు, ఆర్థరైటిస్ రావచ్చు, లేకపోతే ఒబెసిటీ రావచ్చు.
ఒబెసిటీ కూడా దానికి రిలేటెడ్, మణిపూర చక్రానికి రిలేటెడ్.
అంటే అవునండి, అంటే ఫ్యాట్ మెటబాలిజం కదా. ఇప్పుడు మనం తిన్న ఇది బోన్ మ్యారో నుంచి, బోన్ మ్యారో స్టేజ్ నుంచి నర్వస్ సిస్టమ్కి మధ్య, అంటే బ్రెయిన్కి ఫ్యాట్కి వెళ్తుంది ఎనర్జీ.
అవును.
ఆ ట్రాన్స్ఫర్ కరెక్ట్గా లేనప్పుడు కూడా, అంటే మన లింఫ్ నుంచి అటు వెళ్ళే ఫ్యాట్ కూడా కరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవ్వనప్పుడు ఒబెసిటీ వస్తుంది.
సో వీటన్నిటికీ కూడా మూల కారణం ఏంటంటే మణిపూరక చక్రంలోని ఇంబ్యాలెన్స్ రావడం.
ఇంబ్యాలెన్స్. సో మనకి ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేశారు వేదాల్లోని, ఈ ఎనర్జీ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ పలానా దేవతలు, దేవీ దేవతలు ఉంటారు. అగ్ని ఉంటాడు, అగ్నికి ఏంటి 3 నాలుకలు ఉంటాయి, 3 కాళ్ళు ఉంటాయి, 7 చేతులు ఉంటాయి. అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే వాటి ఫంక్షన్ ఏంటి, ఎంతల్పీ ఏంటి, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అలాగే డిఫరెంట్ దేవీ దేవతలు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన వృక్షాలు మెన్షన్ చేశారు పురాణాల్లోని, వేదాల్లోని, వీటిలో. సో ఇదేంటి, అదే కైండ్ ఆఫ్ ఎనర్జీని కలిగి ఉంటాయి అన్నమాట.
ఓకే.